శ్రీ varahi devi మూలమంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అందినీ నమః, రుందే రుందినీ నమః, జంబే జంభినీ నమః, మోహే మోహినీ నమః, స్తంభే స్తంభినీ నమః, సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధసక్షుర్ ముఖగతి జిహ్వా స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు ఐం గ్లౌం టహ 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 హుం అస్త్రాయ ఫట్ స్వాహ. ఇది శ్రీ varahi devi మూలమంత్రం. varahi devi మూలమంత్రాన్ని ఒక్క రోజులో 21 లేదా 108 సార్లు అలా 48 రోజుల పాటు జపించినచో మీ జాతకంలోని పలు దోషాలు దూరమవుతాయి. varahi devi కి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకం, పులిహోర సమర్పించవచ్చు. బ్రహ్మముహూర్తంలో varahi devi ఆరాధన చేయడంతో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి.